తక్కువ వివక్ష అంటారు కానీ పేరెత్తకుంటే వివక్ష అంటారు. ఇది ప్రజలను తప్పుదోవ పట్టిస్తాను అని చెప్పడానికి congress వాళ్ళ ఎక్కడ ఏవైతే ఫెయిల్యూర్స్ ఉన్నాయో వాళ్ళు 6 గ్యారెంటీలను అమలు చేయకపోయే ఫెయిల్యూర్స్ను వేరేవాడు పేరెత్తకుంటుండాలి, ఎత్తకుంటూ ఉండటానికి, వేలెత్తకుంటూ ఉండటానికి ఈ యొక్క అసెంబ్లీని మొత్తం తప్పుదోవ పట్టించే విధంగా తీర్మానం చేసిండ్రు అనేది మన కమలాపూర్ మండల పార్టీ బిజెపి తరఫున ఈ congress రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం తూర్పారబడదు. ఇది మన ఏం సరే లోకల్ సమస్యలు ఉంటాయి, చిన్న ఉంటాయి, మనం ఎక్కడ కూడా తప్పు చేయలేదు. మనం ధైర్యంగా కాలరెత్తుకొని, ఎందుకంటే ఊర్లో లేదు అరే మీ కేంద్రంలో తెలంగాణకి ఏమి చేయలేదట అని చిన్నమోడు వాడోడు వీడోడు అంటా దృష్టికి వస్తుంది. ఏంటంటే తెలంగాణ నెగ్లెక్ట్ చేసిందట. ఇదంతా దుష్ప్రచారం. రైల్వేలకు కూడా మన దీంట్లో బడ్జెట్లో కూడా 5,330 కోట్ల రూపాయలు తెలంగాణకి ఇచ్చి నేషనల్ హైవేస్ ధాన్యం అనేది మనం నువ్వు రైతు బంధు ఇస్తానో రైతు భరోసా పేరు పెట్టినా ఒక్క రూపాయి లేదు ఇప్పటి వరకు. మనం కేంద్రం నుంచి ప్రధాన సమ్మాన్ దాని కింద కిసాన్ సమ్మాన్ కింద మన పైసలు ఏమైనా ఆగినాయా? మరి నువ్వు ఇచ్చినావా ఇప్పటి వరకు? నీది ఆగింది కదా. నువ్వు పెట్టిన 6 గ్యారెంటీలు 2,500 రూపాయలు మహిళలకు ఎక్కడ ఇస్తానో ఇస్తాను. నువ్వు విద్యార్థి భరోసా కింద 5 లక్షలు ఇస్తానో ఇస్తాను. నువ్వు అన్నీ నువ్వు ఇవ్వకుండా నీ ఫెయిల్యూర్స్ను మభ్య పెట్టడానికి కేంద్రం నుంచి తెలంగాణకు వివక్ష ఇదే.
జనతా పార్టీ కుటుంబ సభ్యులలో మన తోటి మిత్రులు మరియు వారి పేరెంట్స్ కానీ ఇతర కుటుంబ సభ్యులు కానీ మన కాలం చెల్లినారు. మనకు లాస్ట్ ఇయర్ నుంచి తీసుకుంటే పోయిన మండల కార్యవర్గ సమావేశం నుంచి మళ్ళీ ఈ కార్యవర్గ సమావేశం వరకు పోయిన వాళ్ళది. దానిలో సీనియర్ నాయకులు పాక మురళి గారు, రాకం రాజేశ్వరరావు గారు, బండారి రాజయ్య గారు, కొండమీది పద్మ, గంధసిరి అశోక్ సన్నాఫ్ వీరయ్య గారు, ధర్ముల సదానంద్ సన్నాఫ్ నర్సయ్య గారు, పుస్కూరి రమేష్, సయ్యద్ చాంద్బీ గారు, గుండెకారి విమల, పబ్బు సమ్మయ్య సన్నాఫ్ కనకయ్య గారు. వీరు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. వీరు లేని లోటు మనం తీర్చలేనిది. ఏదేమైనా
రాదు, లెంత్ వాయిస్ రాదురా.
ఒక్క నిమిషం. ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
ఈరోజు కమలాపూర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో ఆర్డీఓ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు కళ్యాణ లక్ష్మి చెక్కులు పార్టీలకు అతీతంగా పంచుతున్నట్టుగా మాకు సమాచారం ఉంది. బీఆర్ఎస్ మరియు congress కార్యకర్తలకి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి ఓన్లీ బిజెపి కార్యకర్తలకి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆపినట్టుగా మాకు సమాచారం వచ్చింది. దాని గురించి మేము ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. వారిని కలిస్తే వారు హైకోర్టు నుంచి ఎమ్మెల్యే గారు తెచ్చుకున్న స్టే ప్రకారం మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారే తీసుకొచ్చి చెక్కులు ఎంఆర్ఓ కార్యాలయంలో ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ జీవోలో ఉన్నట్టుగా ఎమ్మెల్యే గారు వారానికి ఒకరోజు మండలానికి వచ్చేసి మండల సమక్షంలో చెక్కులు పంపిణీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి జీవోలో ఉంది. దాని ప్రకారం ఎమ్మెల్యే గారు మరి గత నెల రోజుల నుంచి ఇప్పటి వరకు మళ్ళీ కమలాపూర్ మండలానికి విచ్చేసిన దాఖలాలు కూడా లేవు. ఆయనే ప్రజలను విస్మరించి పార్టీలకు అతీతంగా వాళ్ళకు సంబంధించిన వాళ్ళకే చెక్కులు ఇవ్వడాన్ని మేము తీవ్రంగా విమర్శిస్తున్నాం. ఖచ్చితంగా 1-2 డేస్లో చెక్కులు కనుక ఇవ్వకపోతే వారిపైన మేము న్యాయపరంగా మరియు ప్రజా వ్యతిరేకత కింద మేము హైకోర్టులో స్టే కూడా వేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.